ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కాన్ఫిడెన్స్ ఇచ్చే కాన్ఫిడెన్స్ కన్నా వైసీపీ కార్యకర్తలకి తెలుగుదేశం వాళ్ళు ఇస్తున్న కాన్ఫిడెన్స్ చాలా ఎక్కువ. జగన్మోహన్ రెడ్డి గారి మళ్ళీ నేను వస్తాను అని జగన్మోహన్ రెడ్డి గారు నెలకు ఒకసారి చెప్తున్నాడు. వాళ్ళు రోజు చెప్తున్నారు మళ్ళీ జగన్ వస్తే ఏంటి, మళ్ళీ జగన్ వస్తే ఏంటి, రెండు అర్థం ఒకటే కదా. మళ్ళీ వస్తాం మనము గెలుస్తామని జగన్ గారు నెలకు ఒకసారి ఆ సమీక్షా మీటింగ్ లో మాట్లాడుతున్నాడు. వీళ్ళేమో ప్రతిరోజు ఒకరోజు పత్రికలో, ఇంకొక రోజు చర్చల్లో, ఇంకో రోజు చంద్రబాబు నాయుడు గారు, ఇంకోసారి ప్రతి ఒక్కరు జగన్ వస్తే పరిస్థితి ఏంటి, రెండు ఒకటే కదా. వస్తే ఏంటంటే ఏంటి, వస్తాడంటే ఏంటి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తాడన్న కాన్ఫిడెన్స్ వైసీపీ కన్నా తెలుగుదేశం పార్టీ బాగా ఇస్తా ఉంది. ఏంటి జగన్ గారి కాన్ఫిడెంట్ అంటే ఇదే కాన్ఫిడెంట్. తన ప్రత్యర్థి కూడా ఇండైరెక్ట్ గా వచ్చేస్తాడని చెప్తా ఉన్నప్పుడు ఇంకా రాకున్నట్టుంటాడు. తన ప్రత్యర్థి కూడా ఇండైరెక్ట్ గా వచ్చేస్తాడని చెప్తా ఉన్నప్పుడు ఇంకా రాకున్నట్టుంటాడు.